అవకాశం ఇచ్చిన దైవజనులకు నా వందనాలు. కూడి ఉన్న మీ అందరికీ కూడా నా వందనాలు. నూట ఇరవై ఏడవ కీర్తన మొదటి చరణం చదువు నేను చదువుతాను. నూట ఇరవై ఏడవ కీర్తన మొదటి చరణం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడి కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. అంశం ఏంటంటే కుటుంబం అనే ఇల్లు ఎలా కట్టుకోవాలి? అందరికీ కుటుంబాలు ఉన్నాయి కదా, లేవా? మరి చెప్పట్లేదు. కుటుంబం అనే ఇల్లు ఎలా కట్టాలనేసి అంటే దేవుని వాక్యంతో కట్టాలి. దేవుని వాక్యంతోనే కట్టుకునేది మనం. యవనస్తులు దేని చేత తమ నడకను శుద్ధిపరుచుకుంటారు? నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ చరణంలో ఉంటుంది. దేవుని వాక్యం చేత తమ నడతల్ని శుద్ధిపరుచుకుంటారు. వెళ్ళే మార్గం నుంచి చెడు మార్గం అయితే మంచి మార్గంలో నడవాలనేసి అంటే దేవుని వాక్యం ఎలా నడవాలి, ఎలా దేవునిలో ఎలా నిలబడాలి, మన కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలనే విషయాన్ని దేవుని వాక్యం మనకి నేర్పిస్తుంది. అలాగే మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదిహేనో వచనం చూసుకున్నట్లయితే దాంట్లో మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదిహేనో వచనం, ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు. గనుక మీరు వినుట మటుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మటుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనం వీరి విషయమై నెరవేరుచున్నది. ఎలాగంటే దేవుని వాక్యం వింటారు, దేవుని వాక్యం వింటారు, చూస్తారు, దేవుని ప్రజల్ని చూస్తారు, దేవునిలోనూ ఎదిగేవారు కుటుంబాలలో ఎటువంటి క్రియలు జరుగుతాయో అన్నీ కూడా చూస్తారు. చూసినా కానీ దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేసి చూద్దాంలే, చేద్దాంలే, రక్షణ పొందమనేసి ఎవరు ఎంతలా చెప్పినా, సార్లు చెప్పినా, మీ పక్కనున్న సహోదరులు చెప్పినా కానీ ఎవరైనా నేను ఇప్పుడు కాదులే తర్వాత చేద్దాం తర్వాత చేద్దాం అనేసి అని ఉంటారు. అలాగే ఒక స్టోరీ చూసుకున్నట్లయితే ఒక ఇద్దరు తండ్రి కొడుకులు ఉంటారు. వాళ్ళు వాళ్ళ కొడుకు చదువుకుంటాడు, తండ్రి ఏమో పనికి వెళ్తాడు. పనికి వెళ్తే వాళ్ళ కొడుకు ఏమంటాడంటే, నాన్న నేను చర్చికి వెళ్తాను, అందరూ వెళ్తున్నారు, నేను కూడా దేవుని వాక్యం నేర్చుకుంటాను, వెళ్ళి నేను కూడా దేవుని బిడ్డగా ఎదుగుతాను అనేసి అంటాడు. వాళ్ళ నాన్న ఏమంటాడంటే, బాగా చదువుకో నువ్వు, చర్చి ఉంటే తర్వాతకైనా వెళ్దాము, గుడి ఇక్కడే ఉంటుంది కదా, మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చు, గుడికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా మారొచ్చు, ఈ ఎప్పుడైనా దేవుని ఆరాధించవచ్చు, దేవుడికి తెలుసు మన గురించి అనేసి చెప్తాడు. చెప్తే వాళ్ళ కొడుకు అక్కడికి మారం చేస్తాడు, నేను వెళ్తాననేసి. అప్పుడు వాళ్ళ తండ్రి ఏం చేస్తాడంటే కొట్టి ప్రైవేట్ క్లాసులకి పంపిస్తాడు. వెళ్ళొచ్చిన తర్వాత అయినా వెళ్తాననేసి అంటే ఈవినింగ్ జరిగే ప్రేయర్కి వెళ్తానన్నా కానీ వెళ్ళనిచ్చేవాడు కాదు. అలాగే ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం అలాగే జరుగుతూ వచ్చింది. వాళ్ళ నాన్న పెట్టే భయభక్తుల్లో పెరిగాడు. పెరిగిన తర్వాత దేవుని వాక్యం అనేది దూరం అయిపోయింది. బాగా చదువుకున్నాడు, స్కూల్స్లోను కాలేజీ కాలేజీలోను యూనివర్సిటీలోను టాపర్గా వచ్చాడు. వచ్చిన తర్వాత IT కంపెనీలో the best ప్లేస్లో the best పొజిషన్లో జాబ్ తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న తర్వాత నెలకి రెండు లక్షల శాలరీ వస్తుంది. రెండు లక్షల శాలరీ వస్తే కుటుంబంలో ఏదైనా లోటు ఉంటుందా? అర్థమవుతుందా? నెలకి రెండు లక్షల శాలరీ వస్తే కుటుంబంలో ఏదైనా లోటు ఉంటుందా? ఆ రెండు లక్షల శాలరీ వచ్చిన తర్వాత ఆ కుర్రోడు ఏం చేశాడంటే తండ్రిని మర్చిపోయాడు. జాబ్ వచ్చిన తర్వాత బయటికి వెళ్ళిపోయిన తర్వాత, ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత జాబ్ ఎక్కడైతే వచ్చిందో అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత తండ్రిని మర్చిపోయాడు. ఎందుకంటే వాళ్ళ తండ్రి ఏం చేశాడు? తండ్రి ప్రేమనే నేర్పించలేదు, ఎలా ఉండాలనేసి నేర్పించలేదు. నీ తల్లిదండ్రుల్ని సన్మానిస్తే నీవు జీవించుతున్న నీ దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావని వాక్యం సెలవిస్తుంది. అలాగే పరలోకమందున్న తండ్రి ప్రేమను ఆయన పరిచయం చేయలేదు, వాళ్ళ కొడుక్కి పరిచయం చేయలేదు. పరిచయం చేయలేదు కాబట్టి వాళ్ళ కొడుక్కి తండ్రి ప్రేమ అంటే ఏంటన్నది తెలియలేదు. అలాగే ఇప్పుడు చదువుకున్న టెన్త్ క్లాస్లో ఒక అక్క ఒకరోజు సాక్ష్యం చెప్పింది, గుర్తుందా ఎవరికైనా? చెప్పిన తర్వాత గుర్తుందో లేదో చెప్పండి. అక్క ఏం చెప్పిందంటే, మా నాన్నగారు ఎప్పుడూ కోపడుతూ ఉంటారని ఇక్కడే చెప్పింది సాక్ష్యం. మా నాన్నగారు కోపడుతూ ఉంటారు, అయితే నేను చర్చిలో మందిరంలో పాట పాడాను, పాట పాడితే పాట పాడితే మా నాన్నగారు నన్ను చూసి ఎంతో సంతోషించారు, సంతోషించి సంతోషించారు సంతోషించి అనేక మందితో కూడా, చాలా మందితో చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కూడా చెప్పారు, నా కోసం చెప్పారని నాకు చాలా సంతోషం వేసిందని కన్నీటితోనూ ఇక్కడికి వచ్చి నిలబడి సాక్ష్యం చెప్పింది. అలాగా మీలో ఎవరైనా మీ తల్లిదండ్రులు మీకోసం మీ పక్కన వాళ్ళతో ఎవరైనా సాక్ష్యం చెప్తారా? నిన్న ఎయిత్ క్లాస్లో కుర్రోడు ఏం చేశాడంటే పైన పడుకున్న వాళ్ళని వెళ్ళి తన్నేశాడు. అత్యవసర పరిస్థితి, ఇంచుమించు చనిపోయే పరిస్థితి అది, ఇంకా గట్టిగా తగిలింది. ఇక్కడ వాక్యం వింటున్నారు, ఏం వింటున్నారో తెలియదు, ఏం నేర్చుకున్నారో తెలియదు. పక్కనోడిని హింసించమనేసి చెప్తాను, నేర్పిస్తున్నారు మీకు, అర్థమవుతుందా?
దేవుని వాక్యం మీకు ఏం నేర్పిస్తుంది? పక్కనోడు మనల్ని ఏమి చేయకపోయినా కానీ వెళ్ళి మనం వెళ్ళి అని కొట్టేయాలనేసి నేర్పిస్తుందా? అలాగే ఒక ఛార్జింగ్ మొబైల్ ఛార్జింగ్ ఫోన్ పెట్టుకుంటే పర్మిషన్ అడగకోకుండా వెళ్ళి మొబైల్ కూడా తీసుకున్నారు. దేనికి చేస్తున్నారు అంటే ఒకరి వస్తువు మనం ముట్టుకోవాలనేసి అంటే వాళ్ళని మనం పర్మిషన్ అడిగి తీసుకోవాలి. అది వాళ్ళ ఇష్టపూర్వకంగా ఇస్తే తీసుకోవాలి. అంతేగాని వాళ్ళు ఏం చేస్తున్నారో చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు అక్కడ మొబైల్ దగ్గర లేరనుకో అవి తీసేసుకోవడం, మన వాళ్ళ పర్మిషన్ లేకోకుండా ఎదుటివారి వస్తువు ముట్టుకోవచ్చు ఎవరన్నాను? మీరు ఎవరన్నా ముట్టుకుంటే మీకు ఇష్టమేనా? మరి ఎందుకు తీసుకున్నారు అలాగా? పక్కన వాడిని ఎందుకు కొడుతున్నారు? దేవుని వాక్యం మీకు ఏం నేర్పిస్తుంది? మీ తల్లిదండ్రులకి మంచి పేరు తెద్దాం అనుకున్నారా ఇక్కడ చదువుకుని, లేకపోతే చెడ్డ పేరు తెద్దాం అనుకున్నారా? దేవుని వాక్యం విన్నారు, సార్లు చెప్తున్నారు, డైలీ సార్ కూడా వాక్యం చెప్తున్నారు కదా, మరి ఏం నేర్చుకున్నారు? దేవుని సంబంధులు అయితే దేవుని వాక్యాన్ని విని దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటారు. సాతాను సంబంధులు అనుకో వాక్యాన్ని పదమూడు మత్తయి సువార్త పదమూడు అధ్యాయం పదిహేను వచనం చెప్తుంది, వినటం మట్టుకు వింటారు, చూస్తాం మట్టుకు చూస్తారు, కానీ గ్రహింపనే గ్రహింపరు. మీరు ఎవరి సంబంధులుగా ఉన్నారు? దేవుని సంబంధులుగా ఉన్నారా, సాతాను సంబంధులుగా ఉన్నారా? వాక్యం మీకు ఏం నేర్పిస్తుంది? ఎదుటివారిని ప్రేమించమనేసి దేవుని వాక్యం మనకి చెప్తుంది. అలాగనేసి వేరే ఉద్దేశంతో ప్రేమించమని చెప్పట్లేదు. సహోదర భావనతో ప్రేమించి ఇతరులకు సహాయం చేయమని చెప్తున్నారు. అంతేగాని ఇతరులను ఏడిపించమనేసి మనకి వాక్యం చెప్పట్లేదు. మీరందరూ కూడా దేవుని సంబంధంలో ఉండాలనేసి కోరుకుంటున్నాను. ఈ పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.